Hello, hi, welcome to my channel Sravs Beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చాలా రోజుల తర్వాత మన బ్యాక్గ్రౌండ్ అనేది కొంచెం చేంజ్ చేశానండి. ఇక్కడ తీయచ్చు వీడియోస్, బట్ ఏంటి అంటే యోమిక గగన్ ఎక్కువ ఇక్కడే ఆడుకుంటూ ఉంటారు, నాన్న ఇక్కడే ఎక్కువ టీవీ చూస్తూ ఉంటాడు. సో అందుకు ఇక్కడ తీయను నేను, ఎక్కువగా ఆ రూమ్లోనే తీస్తూ ఉంటాను అనమాట. సో ఫైనల్లీ ఈరోజు లేరు, పార్క్కి వెళ్ళారండి. సో అందుకు నేను ఇంత ప్రశాంతంగా వీడియో అయితే తీస్తున్నాను. నాకు ప్రశాంతంగా వీడియో తీయడం అంటే చాలా చాలా ఇష్టం అండి. చక్కగా ఇలా నడుస్తా, ఇలా తిరుగుతా, ఇట్లా ఇట్లా సో ఇట్లా తీయాలంటే బాగా ఇష్టం అనమాట. వీడియోలో అంతా మొత్తం అంతా క్లియర్గా బాగా కనిపిస్తుంటే బాగా ఇష్టం. మైక్ కూడా పెట్టుకోలేదు, మీకు అసలుకి ఎలా వినిపిస్తుందో ఏంటో కూడా అర్థం కాలేదు. సో ఇప్పుడు మాట్లాడుకుందాం. మాట్లాడుకునే ముందు ఈ డ్రెస్ చూసేయండి. నాకేంటి అంటే ప్రతిరోజు మీకు ఏదో ఒక మంచి మోడల్ డ్రెస్, ఏదో ఒక న్యూ మోడల్ డ్రెస్ చూపించాలని చాలా చాలా ఇష్టం అండి. సో దాంట్లో భాగంగా ఒక మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ మంచి మోడల్ డ్రెస్ ఇప్పుడు నేను మీకు షేర్ చేస్తాను. ఇది కోట్ మోడల్ వచ్చేస్తుంది మనకి, కిందన వచ్చేసి ప్లాజో. సో ఇది వచ్చేసారా, ఈ ప్లాజో ఉంటుంది కిందన. సో మధ్యలో మనకు వచ్చేసి బ్లౌజ్ కూడా ఉంటుంది, అలానే కోట్ కోట్ కూడా ఉంటుంది అనమాట. బాగుంటుంది డ్రెస్, చూపిస్తాను. సో ఈ డ్రెస్కి వచ్చేసి పైన మనకి ఇట్లా వచ్చేస్తుంది, ఇదిగోండి బ్లౌజ్ ఇట్లా వస్తుంది అనమాట. ఈ డ్రెస్లో మనకి L X L double X L sizes అయితే అవైలబుల్ ఉన్నాయండి. పైన ఇలా వచ్చేస్తుంది. అట్లానే ప్లాజో చాలా అంటే చాలా బాగా వస్తుందండి. సో దీనికి వచ్చేసి గోల్డ్ కలర్లో ఈ విధంగా లేస్ ఉంటుంది. సో చూసారా, ఇట్లా మనకి లేస్ వచ్చేస్తుంది. చాలా లూజ్ ఉంటుందండి, ఇదిగోండి చాలా లూజ్ ఉంటుంది. ఇక్కడ వరకు ఇక్కడ వరకు వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను వేసుకున్నాను చూసారా ఆల్రెడీ. సో ఇక్కడ వరకు వేసుకోవచ్చు. ఇదిగోండి లోపల దీనికి మనకి లైనింగ్ కూడా వచ్చింది, లైనింగ్ ఇదిగోండి. సో ఇది వచ్చేసి బేబీ పింక్ కలర్ అండి. పింక్ కలర్ చాలా చాలా మంది ఇష్టపడతారు కదా, సో పింక్ కలర్. అలానే దీని మీదకి వచ్చేసి కోట్ మనకి ఇట్లా వచ్చింది ఇలాగా. దీనికి కూడా మొత్తం అంతా మనకి కాలర్ దగ్గర నుంచి హ్యాండ్స్ వరకు ఇక్కడ చూసారా మొత్తం అంతా మనకి వచ్చేసింది. హ్యాండ్స్ ఇక్కడ నేను వేసుకున్నాను చూసారా, సో అట్లానే ఇలా ఉంటుంది. మధ్యలో మనకి థ్రెడ్స్ వచ్చేస్తాయి ఇట్లాగా. చాలా లాంగ్ ఉంటుంది.
చాలా నైస్గా ఉంటుంది డ్రెస్ అయితే, షూర్గా వేసుకోండి. ఈ డ్రెస్లో మనకి X L double X L sizes available ఉన్నాయి. సో ఇన్ కేస్ మీకు ఎల్ కావాలన్నా కానీ మీడియం కావాలన్నా కానీ ఎవరైనా తీసుకొని ఒక స్టిచ్ వేయించుకోవచ్చు, no problem. But X L double X L sizes అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇఫ్ మీలో ఎవరికైనా ఈ డ్రెస్ మీకు కావాలి అనుకున్నట్లయితే జస్ట్ ఓన్లీ ఈ డ్రెస్ ప్రైస్ ఎక్కడ దొరకదండి, మీకు ఇంత తక్కువ ప్రైస్కి నేను ఇస్తున్నాను మీకు. Just only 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 eight hundred and ninety nine rupees. Shipping అనేది కంపల్సరీ ఉంటుందండి. చాలా చాలా తక్కువ ప్రైస్. ఈ క్లాత్ వచ్చేసి fully georgette cloth. College going వాళ్ళైనా, సో ఇంట్లో ఉన్న వాళ్ళైనా, సో ఎవరైనా వేసుకోవచ్చు, ఎవరైనా వేర్ చేయొచ్చు. సో షూర్గా తీసుకోండి. అంటే ఆఫర్లో వచ్చింది, చాలా తక్కువ ప్రైస్కి వచ్చింది. ఎందుకంటే మనము చాలా బట్టలు తీసుకున్నాం కదా, చాలా బట్టలు తీసుకుంటే కొంచెం మనకి ఏదో ఒకటి తగ్గించి అయితే ఇస్తారు. ఆ తగ్గించి వచ్చిన దాంట్లో ఇది నేను సెలెక్ట్ చేశాను, ఇది మాకు కొంచెం తగ్గించి ఇవ్వండి అని చెప్పి. సో అందుకు వాళ్ళు కొంచెం ఇది తగ్గించి ఇచ్చారు. బట్ సూపర్ డ్రెస్ పరంగా అంతా కూడా చాలా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా అయితే నచ్చిందండి. ఇన్ కేస్ మీలో ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే షూర్గా నాకైతే వాట్సాప్ నెంబర్ ఉంది కదా, వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి, స్క్రీన్ షాట్ పెట్టేయండి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. Price only just only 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 eight hundred and ninety nine rupees, full georgette coat model dress. ఓకేనా? సో ఇప్పుడు వీడియో ఉంటుంది, చూడండి, నచ్చితే లైక్ చేయండి. Hello, hi, welcome to my channel Sravs beauty and home. So ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేను కూడా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నా మినీ బొటెక్ రూమ్లోనే వచ్చేసి నా శారీస్, డ్రెస్సెస్ అన్నీ కూడా ఇక్కడ పెట్టేసి ఉంచుకుంటాను నీట్గా. అలానే ఎవరైతే ఆర్డర్ చేసుకుంటారో అవన్నీ నేను ఇక్కడ పెట్టుకొని ఉంచుకుంటాను. చూసారా, ఈ డ్రెస్ చాలా బాగుంటుంది, అసలుకి నా ఫేవరెట్ అండి. ఫుల్ బ్రాండెడ్ అనమాట, సూపర్. అంటే నాకు బాగా ఇష్టమైన డ్రెస్ ఇది. నేను తీసుకొచ్చిన అన్నిట్లో నాకు బాగా నచ్చిన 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 డ్రెస్ అనమాట. ఇది వచ్చేసి ఆలియా కట్, కలర్ వచ్చేసి బ్రౌన్ కలర్. సూపర్ అండి, ఆసమ్ ఉంటుంది డ్రెస్ అయితే. ఫుల్ లైట్ వెయిట్. అంటే కొన్ని డ్రెస్సెస్ ఎలా ఉంటాయంటే మనం వేసుకుంటే అబ్బాయి ఎప్పుడెప్పుడు తీసి పక్కన పెట్టాలి అన్నట్టు కాకుండా ఇది మనం ఎంతసేపు వేసుకుని ఇంకా అలానే ఉంటుంది. హ్యాండ్ వర్క్ అనమాట. Alia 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 cut, super. Price వచ్చేసి twelve hundred and ninety nine rupees అండి. Sorry sorry seventeen hundred and ninety nine, అలవాట్లో పొరపాటు చెప్పేశాను. సో దాంతోపాటు సర్లే, ఇప్పుడున్న వీడియో వేరు, ఇప్పుడు నేను చెప్తున్న వీడియో వేరు. నాకు ఎవరైతే ఆర్డర్ చేసుకుంటారో అవి నేను ఇక్కడ పెట్టుకుంటాను, పక్కన పెట్టేసుకొని ఉంచుకుంటాను. ఇప్పుడు నేను మీకు Vlog షేర్ చేస్తాను. అసలు బట్టలు ఎక్కడ తీసుకొస్తాను ఏంటి అదంతా మొత్తం అంతా షేర్ చేస్తాను. నేను ఒక పని చేస్తుంటే నా కూతురు ఏం పని చేస్తుందో చూపిస్తాను చూడండి, ఒకసారి చూపిస్తా. లిప్ బామ్ ఎలా రాసుకుంటుందో చూడండి. తుడుచుకో తుడుచుకో తుడుచుకో, బాగా తుడుచుకోవాలి, అలా రాసుకోకూడదు, తప్పు. ఎన్నిసార్లు రాసుకుంటావు? పైన పెట్టింది ఎలా అందుతుంది నీకు? పైన పెట్టింది కూడా అందించుకొని చూడండి ఎలా చేసిందో. ఎక్కడో పెట్టానండి, ఎలా అందుతుందో కూడా నాకైతే అర్థం కావట్లేదు అనమాట. మైండ్ బుర్ర పాడైపోతుంది యోమికతో నాకు. సో నేను ఇప్పటివరకు ఈ రూమ్ అంతా నీట్గా సర్దుకొని ప్యాకింగ్స్ చేసుకొని అదంతా ఇప్పుడు ఉంటుంది వీడియో. చాలామంది అడుగుతున్నారు ఎలా చేస్తున్నారు business, ఎలా రన్ చేస్తున్నారు ఏంటి, పిల్లలు ఉన్నారు కదా ఇంట్లో చూసుకునే వాళ్ళు ఎవరు లేరు, అది ఇది సంథింగ్ సంథింగ్ చాలా రకాల క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో నా మినీ బట్టల షాపు. కానీ మనకి నచ్చిన వర్క్ చేస్తే ఆనందం డిఫరెంట్ ఉంటుందండి, అల్టిమేట్ ఉంటుందన్నమాట. అస్సలు దాన్ని మనం మర్చిపోలేం. Vlog చూస్తూ ఉండండి, ఓకే? మళ్ళీ మాట్లాడదాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. చూడండి, కంటిన్యూ అవ్వండి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు అసలుకి business ఎలా చెయ్యాలి ఏంటి అని నేను చెప్తానండి. నన్ను చాలామంది అడుగుతున్నారు, మేడం business ఎలా చేయాలండి, ఎలా స్టార్ట్ చేసుకోవాలి, ఏంటి మెలకువలు ఏంటి, అది ఇది అని చెప్పి. సో నాకు తెలిసినవి నేను ఎంత ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి fifteen yeah fifteen or seventeen days నుంచి మన business అనేది చేస్తున్నామండి. మంచిగా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. సో బాగుంది, బాగానే ఉంది, సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది, మంచిగా బాగుంది. మీరు పెట్టిన పెట్టుబడి మీకు వస్తుంది అంటే, మీరు ముందు మీరు పెట్టిన, మీకు లాభం వచ్చినా రాకపోయినా పర్లేదు, ముందు మీరు పెట్టిన పెట్టుబడి మీకు వస్తుంది అంటే మీ business అనేది సక్సెస్ఫుల్గా రన్ అయినట్లే, మీరు ఫెయిల్ అయినట్టు కాదండి. ఫస్ట్ ప్రా ప్రాఫిట్ గురించి చూసుకోకూడదు, నిజంగా చెప్తున్నాను. business దేంట్లో అయినా కానీ ప్రాఫిట్ అస్సలు చూసుకోకండి. సో ప్రాఫిట్ కనుక చూసుకున్నారు అంటే మీకు సేల్స్ అనేది తగ్గిపోతుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ క్వాలిటీ చూసుకోండి. business లో మెయిన్గా చూసుకోవాల్సింది క్వాలిటీ అండి. క్వాలిటీ బాగాలేకపోతే నెక్స్ట్ టైం మన దగ్గర పర్చేస్ చెయ్యరండి. సో ఫస్ట్లో ఒకటి రెండు సార్లు కొంచెం దెబ్బ కొట్టినా మూడోసారి కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. సో ఇంకొక డౌట్ రావచ్చు, క్వాలిటీ బాగుండాలి అంటున్నారు, క్వాలిటీ బాగుంటే మరి ప్రైస్ కూడా ఎక్కువ పెట్టాలి కదా అని చెప్పి. పర్లేదండి, ప్రైస్ ఎక్కువ పడినా పర్లేదు, బట్ క్వాలిటీ బాగుండేలాగా చూసుకోండి. నెక్స్ట్ టైం మళ్ళీ మళ్ళీ మీ దగ్గర కొనుక్కోవడానికి ఉత్సాహం చూపిస్తారనమాట. కొంచెం సేల్స్ తగ్గినా ఎప్పటికైనా సేల్ అవుతాయి, తప్పదు. సో మళ్ళీ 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 ఉత్సాహం అనేది చూపిస్తారు మీకు. బట్ కష్టం చాలా ఎక్కువ ఉంటుందండి. మీరు ఒంటరిగా ఉంటే ఈజీగా చేసుకోగలరు, పిల్లలతో ఉంటే, ఇంట్లో జనాలతో ఉంటే కొంచెం కష్టంగా ఉంటుంది. ఎవరికల్లా హెల్ప్ అనేది తీసుకోండి. తర్వాత ఎకాఎకిగా ఎక్కువ డబ్బులు పెట్టి తెచ్చుకోకండి సరుకు మాత్రం. ఫస్ట్ మీరు స్టార్టింగ్ చేయాలి అనుకుంటే business పదివేల దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోండి, అంతకంటే ఎక్కువ స్టార్ట్ చేసుకోవద్దు. సో నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాని ప్రకారం చెప్తున్నానండి. సో ఒక్కొక్కసారి మీరు ఎక్కువ తెచ్చేసుకొని ఏదన్నా ఒక రోజు మీకు అసలు సేల్సే లేదనుకోండి, బాధపడాల్సి వస్తుందండి. అమ్మో ఇంత సరుకు తెచ్చుకున్నాను, భయం భయంగా ఉండాల్సి వస్తుందండి. అది నేను ఆ భయం అనేది ఎవరొకరు ఏదో ఒక టైంలో ఎక్స్పీరియన్స్ అవుతారు. నేను కూడా ఎక్స్పీరియన్స్ అయ్యానండి. అది ఇప్పుడు కాదు, బిఫోర్ నేను business స్టార్ట్ చేశాను కదా, ఫస్ట్లో మనకి వర్క్ బ్లౌజెస్. సో ఫస్ట్లో బాగా వెళ్ళాయి. తర్వాత ఏంటి అంటే తర్వాత అంత ఇదిగా లేదనమాట. అందరూ తీసుకురండి తీసుకురండి అన్నారు కానీ తర్వాత అంత ఇదిగా లేదు. ఇంకా నేనైతే ఫుల్ షాక్ అయిపోయానండి. అప్పుడు కొంచెం మిగిలాయి అనమాట. తర్వాత ఎలాగోలాగా అమ్మేసామనుకోండి ఆఫ్లైన్లో అయినా కానీ. బట్ కొంచెం ఏంటి అంటే టెన్షన్స్ ఉండకూడదు. business అంటే టెన్షన్స్ ఉంటాయి పక్కా. మీరు మాత్రం తక్కువ బడ్జెట్ పెట్టుకొని అయితే తెచ్చుకోండి, దయచేసి ఎక్కువ బడ్జెట్ అయితే పెట్టుకోవద్దు, ఓకేనా? మీకు business బాగా రన్ అవుతుంది, వెళ్ళాలి మీరు ముందుకి అనుకుంటే. సో నేనైతే ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి ఒక థర్టీ కేలో థర్టీ కే నుంచి స్టార్ట్ చేశానండి. తర్వాత ఇప్పుడు నేను తీసుకొచ్చిన డ్రెస్సెస్ అయితే సిక్స్టీ కేకి పెట్టి తీసుకొచ్చానండి. సో దానికి తగ్గట్టు నాకైతే సేల్స్ జరుగుతుంది. డ్రెస్సెస్ క్వాలిటీ చాలా చాలా బాగున్నాయి. సో అందుకే మంచిగా తీసుకుంటున్నారండి. డ్రెస్సులు నిజంగా సూపర్ క్వాలిటీ ఉన్నాయి. నేను ఈ విధంగా ప్యాక్ చేసుకొని పెట్టుకుంటా, అడ్రస్లు ఇవన్నీ రాసుకొని నోట్ చేసుకొని నీట్గా మంచిగా సాయంత్రం అయ్యేసరికి నాకు వచ్చిన ప్యాకింగ్స్ ఇవన్నీ కొరియర్ అబ్బాయిని పిలిచి అయితే ఇచ్చేస్తానండి. ఒక్కోసారి టూ డేస్కి అలా ఇస్తాను. ఇవన్నీ కూడా Naira cut, Alia cut dresses అన్నీ నా దగ్గర ఉన్నాయండి. ఇప్పుడు నేను చూపిస్తుంది eleven hundred and ninety nine. Prices అనేవి చాలా రీజనబుల్ ఉంటాయండి. మంచిగా కస్టమర్స్ అలా ఫోన్లు చేస్తూ ఉంటారు, ఫోన్లు పికప్ చేసుకోవాలి. మంచిగా మీరు business లో రాణించాలంటే ఇలానే, లేకపోతే వేస్ట్ అయిపోతుందండి. మీరు పెట్టిన పెట్టుబడి రాదు, అసలుకి మదన పడాల్సి వస్తుంది, బాధపడాల్సి వస్తుంది.
ఇంట్లో వాళ్ళతో మాటలు పడాల్సి వస్తుంది. సో దయచేసి కొంచెమే పెట్టుకోండి పెట్టుబడి. తర్వాత మీకు వచ్చిందనుకోండి మళ్ళీ అంతే పెట్టుకొని తెచ్చుకోండి. మీ సక్సెస్ వచ్చేంత వరకు కొంచెం చూడండి. ఇన్స్టాగ్రామ్లో కొంచెం ఎక్కువగా మెయింటైన్ చేయండి, ఓకేనా? సో ఇదే business అయితే స్టాటిక్స్ అయితే ఇవే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, take.